శ్రీశైలం హటకేశ్వర స్వామి దేవాలయం. ఓం నమః శివాయ.
పర్యావరణవేత్త మేత్రా.నాగరాజు గారి ఆధ్వర్యంలో శ్రీశైలంలోని హటకేశ్వరంలో మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నందం శ్రీనివాసరావు గారు, కావలి బాలకృష్ణ, నందం ప్రసాదరావు గారు, తెలంగాణ దేవేంద్ర గారు పాల్గొన్నారు.
శ్రీశైలం హటకేశ్వర దేవాలయం, శివలింగం, రుద్రాక్ష, మొత్తం 4 చెట్లు పెట్టాము ఇక్కడ. ఈ చెట్లు పెద్ద అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవాలయం రుద్రాక్ష చెట్టు నాటడం జరిగింది. ఈరోజు సూర్యాపేట, మీ పేరు దేవేంద్ర గారు వచ్చారు. ఇవాళ తారీఖు 13/9/2025 శనివారం. ఆపేసి అందరు.
Like, comment, and subscribe.